ఇందిరమ్మ ఇళ్ళు ఏదో మూడు వేల ఐదు వందలు ఇచ్చాం అని చేతులు దుడిపేసుకోం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా పేదోడికి ఇల్లు కట్టించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం. నువ్వు ఏ పార్టీ అని అడగము, ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి పేదవాళ్లలో బహు పేదవాళ్ళకి ఇల్లు ఇస్తాము. నాలుగు వందల చదరపు గజాలు, నాలుగు వందల చదరపు అడుగులలో అడుగులతో ఇల్లు నిర్మించుకోవాలి. దాంట్లో ఒక చిన్న కిచెను, ఒక బాత్రూమ్ కూడా తప్పనిసరిగా ఉండాలి. నాలుగు విడతలుగా ఈ ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. మొదటి విడతగా ఫౌండేషన్ కంప్లీట్ కావటంతోనే లక్ష రూపాయలు ఇస్తాం. లెంటర్ లెవెల్ అంటే కిటికీ లెవెల్ కంప్లీట్ కావటంతోనే లక్షా పాతిక వేలు ఇస్తాం. స్లాబ్ అవటంతోనే లక్షా డెబ్బై ఐదు వేలు ఇస్తాం. గృహప్రవేశం టైంలో మిగిలిన లక్ష రూపాయలు మొత్తము కలిపి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా కొత్త ఆర్ఓ చట్టాన్ని, ఆర్ఓఆర్ చట్టాన్ని తెలంగాణ ప్రజలకి ఈ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఉండే అనేక మంది మేధావుల సూచనలు, సలహాల మేరకు చివరికి ప్రతిపక్ష పార్టీకి నాయకులు ఇచ్చిన సూచనలు మంచివైతే వాటిని కూడా ఈ చట్టంలో క్రోడీకరించాం. అద్భుతమైన చట్టాన్ని, ఆర్ఓఆర్ చట్టాన్ని ఇవ్వబోతున్నాం.